ఇది ఆధిపత్యం కోసం జరుగుతున్న అంతిమ యుద్ధం.
ఈ రైడర్ క్లీన్ స్వీప్ చేశాడు అక్కడ.
ఇది రెండు ఛాంపియన్ టీంల పోరాటం.
ఇక్కడ దొరికిపోయాడు రైడర్.
బలహీనుణ్ణి బలవంతుడు కొడితే బలవంతుణ్ణి మహాబలుడు పడగొడతాడు.
ఇద్దరిని కూడా టచ్ చేశాడు.
ఈ యుద్ధ సూత్రం కబడ్డీకి వర్తిస్తుంది.
ఇక్కడ మాత్రం అదరగొడుతున్నారు పునేరి పల్టన్.
దబాంగ్ ఢిల్లీ తనకు ఎదురైన ప్రతి ప్రత్యర్థిని పడగొట్టింది.
దబాంగ్ ఢిల్లీ డామినేట్ చేశారు.
పునేరి పల్టన్ ప్రత్యర్థుల మీద వీర విహారం చేసింది. ఇప్పుడు మ్యాట్ మీద జరగబోయేది ఆఖరి పోరాటం. సీజన్ 12 అత్యుత్తమ ఫైనల్కు కాబోతుంది ఓ సాక్ష్యం. ఢిల్లీ నెగ్గినా పూణే గెలిచినా మొదలయ్యేది ఓ కొత్త చరిత్ర. మరి ఆ చరిత్ర ఎవరిది?
దర్జాగా అడుగు పెట్టారు ఫైనల్లోకి.